రంగనాథ స్వామికి తులసి మాలలు, గోదమ్మ వేసెనంట వేలమాలలు. రంగనాథ స్వామికి తులసి దండలు. రంగు రంగు పువ్వులతో మాలలల్లెను, రంగు రంగు పువ్వులతో మాలలల్లెను. రంగనాయకి అన్న పేరు పొందెను. రంగనాథ స్వామికి తులసి దండలు. లా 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 లా. భువన మోహనారంగ బ్రోవగరావా, రంగనాయకి మమ్ము కావగరావా. ఆ ఆ ఆ భువన మోహనారంగ బ్రోవగరావా, రంగనాయకి మమ్ము కావగరావా. గోదమ్మ గుణవమ్మ నీదు పూజలు, గోదమ్మ గుణవమ్మ నీదు పూజలు. కరుణామృత వరదాయిని వరములివ్వవే. రంగనాథ స్వామికి తులసి దండలు, గోదమ్మ వేసెనంట వేలమాలలు. రంగనాథ స్వామికి తులసి దండలు. లోకాలను పాలించు లోకనాయకి, లోపాలను ఎంచకుమా లోక పావని. ఆ ఆ ఆ లోకాలను పాలించు లోకనాయకి, లోపాలను ఎంచకుమా లోక పావని. రంగరంగ వైభవము రంగని పూజ, రంగరంగ వైభవము రంగని పూజ. శ్రీరంగధామమే మాకు గోదా పూజ.
రంగనాథ స్వామికి తులసి దండలు, గోదమ్మ వేసెనంట వేలమాలలు. రంగనాథ స్వామికి తులసి దండలు.